ప్రియ తనకు ఇష్టం లేకుండా ఒక సాదాసీదా అబ్బాయి రాహుల్ను పెళ్లి చేసుకుంటుంది ఇంట్లో వాళ్ళ బలవంతంపై. రాహుల్ యొక్క ఇంట్లో అతని యొక్క అమ్మ తప్ప మరింక ఎవరూ కూడా ఉండరు. పెళ్లికి చాలా కట్నం వచ్చింది, డబ్బులు, బంగారం, స్కూటీ అన్నీ. కానీ ప్రియకి ఇంకొక అబ్బాయి మీద బాగా ప్రేమ ఉండేది పెళ్లికి ముందు. ఆ ప్రేమను తిరస్కరించి తన తల్లిదండ్రులు బలవంతంగా రాహుల్తో పెళ్లి జరిపించారు. పెళ్లి రోజు రాత్రి రాహుల్ తన భార్యకు పాలు తీసుకొచ్చి బెడ్ పక్కన కూర్చుంటాడు. అప్పుడు ప్రియ కోపంగా అంటుంది, దయచేసి నన్ను ఒంటరిగా ఉండనిస్తారా అంటూ. రాహుల్ బాధపడతాడు. కానీ చిన్న చిరునవ్విచ్చి, సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను కేవలం నీకు పాలు తీసుకొచ్చాను అని చెప్పి బయటకి వెళ్ళిపోతాడు. ప్రియకి అతడు గొడవ చేయలేదని చాలా బాధ. ఎందుకంటే గొడవ చేస్తే వెంటనే అతడు మంచివాడు కాదు, గొడవ పడుతున్నాడు అని విడాకులు తీసుకునే ఛాన్స్ వస్తుంది అని ఎంతో ఆశపడింది. ఇలా 3-4 రోజులు అయ్యాయి. ప్రియ రోజంతా ఫోన్లో తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతుంది. రాహుల్ అమ్మ రోజంతా ఇంటి పనులు చేసి అందరికీ భోజనం వండుతుంది. ఆమె ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. రాహుల్ ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తాడు. చాలా మంచి మనిషి, కష్టపడి పనిచేసేవాడు. ఉదయం వెళ్ళి సాయంత్రం అలసటగా వస్తాడు. కానీ ప్రియ అతనికి ఒక గ్లాసు మంచినీళ్లు కూడా కావాలా అని అడగదు, ఇవ్వదు. ఇలా వారి యొక్క పెళ్లి జరిగి ఒక నెల అయ్యింది. ఇద్దరు ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోనే మాట్లాడుకోరు. రాహుల్ శాంత స్వభావుడు కాబట్టి ఏమీ అనడు. తన భార్యకి తనే భోజనం పెడతాడు. కానీ ఆమె రూంలో ఒంటరిగా తింటుంది. ప్రియకి కట్నంలో వచ్చిన స్కూటీతో రాహుల్ ఆఫీస్కి వెళ్ళగానే ఆమె తన బాయ్ ఫ్రెండ్ని కలవడానికి ఆ స్కూటీపై వెళ్తుంది. భర్త రాకముందే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తుంది. ఒకరోజు రాహుల్కి ఆఫీస్లో లీవ్ ఉంది. దాంతో ఇంట్లోనే ఉన్నాడు. ప్రియ తన అత్తయ్య వండిన ఆహారాన్ని, ఇంత చెత్తగా ఎవరైనా వండుతారా, ఇటువంటి చెత్త ఆహారం నేను ఇప్పటివరకు తినలేదు అని తిట్టి ప్లేట్ని బయటకు విసిరేస్తుంది. రాహుల్కి కోపం వచ్చి ఆమెపై చెయ్యెత్తాడు. కానీ వెంటనే రాహుల్ వాళ్ళ అమ్మ అతడిని కొట్టకుండా ఆపింది. నువ్వు నీ భార్యపై చేతి ఎత్తుతావా, ఎంతటి పాపం చేయబోయావు అని అతడినే తిడుతుంది. ప్రియకి ఇప్పుడు గొడవ పడడానికి ఒక అవకాశం దొరికింది. దాంతో ఆమె స్కూటీ తీసుకుని కోపంగా బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, ఇక ఒక్క క్షణం కూడా నేను ఆ ఇంట్లో ఉండలేను, ఆ చదువురాని మొద్దు నా మీద చెయ్యెత్తాడు అన్నది. అప్పుడు ఆ బాయ్ ఫ్రెండ్ చెప్పాడు, ప్రియా నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా, ఇంట్లో నుంచి పారిపో, నా దగ్గరికి రా అని, కానీ నువ్వే ఆలస్యం చేశావు అని. అప్పుడు ప్రియా అన్నది, పెళ్లి రోజు నేను నీ దగ్గరికి వచ్చాను కదా, కానీ నువ్వే తిరిగి ఇంటికి పంపావు నన్ను అని. అప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటాడు, ఖాళీ చేతులతో ఎక్కడికని పారిపోతాం ప్రియా, కనీసం నువ్వు వెళ్ళి డబ్బులు బంగారం తీసుకురమ్మని చెప్పాను కదా, కానీ నువ్వు అక్కడే ఉండిపోయావు అన్నది. ఆ ఎక్కడ ఉండిపోయాను, తిరిగి వద్దామనుకునే లోపే మా వాళ్ళు నన్ను గదిలో బంధించి బలవంతంగా పెళ్లి చేశారు అన్నది. అప్పుడు అతడంటాడు, అసలు నువ్వు నా మాట ఏది వినవు ప్రియా, నువ్వు నన్ను టచ్ చేయాలన్నప్పుడు కూడా చాలా అల్లరి చేస్తావు, అన్ని పెళ్లి తర్వాతే అంటావు అన్నాడు. ప్రియా అన్నది, అవును అన్ని పెళ్లి తర్వాతే, ఇప్పటి వరకు నేను ఆ రాహుల్తో అసలు సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడలేదు, నువ్వే నా నిజమైన ప్రేమ అంటుంది. నువ్వు నా మంగళసూత్రం నా మెడలో కట్టి సింధూరం పెట్టాలి, అప్పుడు నేను పూర్తిగా నీదాన్ని అవుతాను అంటుంది. బాయ్ ఫ్రెండ్ అంటాడు, సరే పెళ్లి చేసుకుంటాను, కానీ కనీసం మనం బ్రతకడానికి 5 లక్షలు కావాలి, కాబట్టి ఈరోజు రాత్రి 10 గంటల వరకు ఆ 5 లక్షల డబ్బు నగలు అన్నీ తీసుకుని హోటల్కి తీసుకురా అన్నాడు. అప్పుడు ప్రియా అంటుంది, ఆ మొద్దు రాహుల్ దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి, అతడు సాదాసీదా మనిషి, మా నాన్న కట్నంగా ఇచ్చిన డబ్బులు 3 లక్షలు ఇంకా బంగారం ఇచ్చారు, అవన్నీ అల్మారాలో లాక్ చేసి పెట్టారు, నేను కీ తీసుకొని వాటినన్నింటినీ తీసుకొచ్చేస్తాను, అప్పుడు మనం చాలా సంతోషంగా ఉండవచ్చును అని అంటుంది. అలా అని ఆమె ఇంటికి వచ్చి చిన్న చిన్న కారణాలకే రాహుల్తో మరియు తన అత్తతో గొడవ పెట్టుకొని ఆ బీరువా తాళాలు తీసుకుంది. అప్పుడు రాహుల్ చెప్పాడు, సరే నీ పని అయిపోయాక భోజనం చేద్దాము రా, మేము ఇంకా తినలేదు, నీకోసమే ఎదురు చూస్తున్నాము, అమ్మ అన్నది నువ్వు వచ్చాక నీతో పాటు కలిసి తినాలని అన్నది, అందుకే ఎదురు చూస్తున్నాము అన్నాడు. అప్పుడు ప్రియ అన్నది, మీరు తినండి, నేను బయటే తిని వచ్చాను అన్నది. అలా అని ఆమె అలమారా తెరిచి చూసింది. డబ్బులు బంగారం అన్నీ అలాగే ఉన్నాయి. వాటితో పాటు ఒక డైరీ కూడా ఉంది. డైరీలో రాహుల్ రాసినది ఉంది. అది ఆమె చదివింది. అందులో ఇలా ఉంది, ప్రియమైన భార్య, నీకు ఇంకొకరిపై ప్రేమ ఉంది అని మీ నాన్నగారు ఇచ్చిన కట్నం నాకు ఏమీ అవసరం లేదు, నేను వద్దన్నాను, కానీ మీ నాన్నగారే బలవంతంగా నా కూతురు కోసం అని ఇచ్చారు, అందుకే వాటిని నీ కోసం బీరువాలో పెట్టాను. నాకు సహజంగా కట్నం అంటే అస్సలు ఇష్టం ఉండదు, దాని పేరు వింటేనే నాకు ద్వేషం కలుగుతుంది, ఎందుకంటే దానివల్లే నేను మా అక్కని నాన్నని కోల్పోయాను. ప్రియా, నువ్వు ఆ డబ్బులు నగలు తీసుకొని నువ్వు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చును అని ఉంది. ఆ డైరీ మధ్యలో పేపర్లు ఉన్నాయి. అవి ఏంటి అని ఆమె ఆసక్తిగా తెరిచి చూసింది. అందులో విడాకుల పేపర్లు ఉన్నాయి.
అప్పుడు అందులో ఇలా ఉంది, ప్రియా, నేను సైన్ చేశాను. నీకు ఈ సంబంధం ఇష్టం లేకపోతే నువ్వు కూడా సైన్ చేసి బంగారం నగలు అన్నీ తీసుకుని శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చును. నేను నిన్ను కొట్టాను, ఎందుకంటే నువ్వు అమ్మని తిట్టావు. ఒక సంతానం కళ్ళెదురుగా తన తల్లిదండ్రులకు అవమానం జరుగుతూ ఉంటే అలాగే చూస్తూ ఉన్న సంతానం అసలు బిడ్డలే కారు. అందుకే నిన్ను కొట్టాల్సి వచ్చింది. అయినా నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోలేదు. నేను నిన్ను పెళ్లికి ముందు అడిగాను, నీకు ఈ పెళ్లి అంటే ఇష్టమా అని. నువ్వు తల ఊపావు, అవును అని చెప్పావు. పెళ్లి తర్వాత మీ నాన్న నాకు ఇదంతా చెప్పారు. పెళ్లికి ముందు చెప్పి ఉంటే నేను ఇలా పెళ్లి చేసుకునేవాడినే కాదు. కానీ పెళ్లి తర్వాత తెలిసింది కాబట్టి నేను ఒప్పుకున్నాను. నీకు నా మీద ప్రేమ లేకపోవచ్చును, కానీ నాకు నీపై చాలా ప్రేమ ఉంది. నేను నిన్ను చివరి వరకు ప్రేమిస్తాను. ఇక నీ ఇష్టం, నీకు ఎలా చేయాలనిపిస్తే అలా చెయ్యి అని. డైరీ చదివి ప్రియా షాక్ అయ్యింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెకు రాహుల్ యొక్క నిజమైన ప్రేమ అర్థమయ్యింది. అప్పుడే తన యొక్క బాయ్ ఫ్రెండ్ ఫోన్ వచ్చింది. ఆమె కోపంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సిమ్ కార్డు ముక్కలు ముక్కలుగా చేసి పడేసేసింది. నాకు నిజమైన ప్రేమ ఎవరు చేస్తారో ఇప్పుడే తెలిసింది. మా నాన్న గౌరవం కోసం నన్ను పెళ్లి చేసుకున్నాడు. నేను ఇతడి యొక్క మంచితనాన్ని ఇన్ని రోజులు ఉన్నా ఎందుకు గ్రహించలేకపోయాను అంటూ ఆమె రాత్రంతా ఏడుస్తూ కూర్చుంది. అలమారాలో అన్నింటినీ కూడా అలాగే పెట్టేసి నిద్రపోయింది. మరుసటి రోజు ఆమె ఉదయమే లేచి శారీ కట్టుకొని బొట్టు పెద్దగా పెట్టుకుంది. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి తన అత్తయ్యను, అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి, నేను వంట చేస్తాను అని చెప్పి తానే భోజనం వండి ఆ అత్తయ్యకు ప్రేమగా వడ్డించింది. తర్వాత రాహుల్కి ఫోన్ చేసి ఆఫీస్ అడ్రస్ అడిగింది. అది విని రాహుల్ భయపడ్డాడు, ఆమె విడాకులు ఇవ్వాలనుకుంటుందేమో అని. కానీ ప్రియా స్కూటీ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి అతడికి భోజనం ఇచ్చింది. అది చూసి రాహుల్ ఆశ్చర్యపోతాడు. ప్రియ అందరి ముందు అతడి చేతులు పట్టుకొని I love you, నా ప్రియమైన భర్త, I love you forever అంటుంది. ఆఫీస్ వాళ్ళు షాక్ అయి చప్పట్లు కొడతారు. అప్పుడు రాహుల్ అడుగుతాడు, ప్రియా ఏమైంది నీకు అని. అప్పుడు ప్రియ చెప్తుంది, నీ మీద నాకు నిజమైన ప్రేమ కలిగింది అంటుంది. ఇద్దరు ఇంటికి వచ్చి సంతోషంగా తన తల్లితో జీవిస్తారు. ప్రేమ అంటే డబ్బు కోసం కాదు, మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవించేవాడినే ప్రేమించాలి. డబ్బు కోసం ప్రేమ చూపేవాడు నిజంగా ప్రేమించడు.